హలో అండి, అందరికీ నమస్తే. సో ఈరోజు మన వీడియో ఏంటి అంటే, సో మీకు already morning short video share చేశాం కదా, numerology, Hindu numerology part one ఈరోజు షేర్ చేస్తున్నాను. మనకి ఇది ఆస్ట్రాలజీకి సంబంధించినది, న్యూమరాలజీకి సంబంధించినది. ఇది మన డేట్ ఆఫ్ బర్త్ని బట్టి ప్రతి ఒక్క మనిషికి మనకి ఒకటి నుంచి తొమ్మిది లోపల మధ్య సంఖ్యల్లోనే మనకి రూట్ నెంబర్ వస్తుంది. దీన్ని బట్టే వాళ్ళ జీవితం ఎలా ఉంటుంది, వాళ్ళ స్వభావం ఎలా ఉంటుంది అనేది పరిగణిస్తారు. సో దాని ప్రకారంగా ఈ రోజు నుంచి మనం సిరీస్ అనేది స్టార్ట్ చేసాం. ప్రతి ఒక్కరికి ఎవరికైనా పన్నెండు రాసుల్లో ఎవరికైనా మనకి తొమ్మిది లోపలే నెంబర్స్ వస్తాయి. సో ఒక్కో రోజు ఒక్కో నెంబర్ గురించి రూట్ నెంబర్ ఎలా తెలుసుకోవాలని, రూట్ నెంబర్ ద్వారా మన జీవితంలోని రహస్యాలు, మన స్వభావం ఎలా ఉంటుంది అనేది ఇలాంటి విషయాలన్నీ కూడా తెలుసుకోవచ్చు. రూట్ నెంబర్ ద్వారా మన జీవిత మార్గాన్ని చూపిస్తారు. అంత విలువ ఉంటుంది ఈ నెంబర్కి. మన పూర్వీకులు చెప్పినట్లే ప్రతి మనిషికి ఒక జనన సమయం ఉంటుంది, అలాగే ఒక లక్ష్యం ఉంటుంది, ఒక విధి ఉంటుంది. దాన్ని అర్థం చేసుకోవడానికి ఈ రూట్ నెంబర్ అనేది మొదటి మెట్టు. ఇది న్యూమరాలజీనే కాదు, హిందూ ధర్మంలోని ఒక భాగం కూడా. ఆది శంకరాచార్యులు, భారతీయ సంస్కృతి గ్రంథాలు ఈ అంకాల గణనను మానవ స్వభావాన్ని తెలుసుకోవడానికి వినియోగించేవారు. ఇంతటికీ రూట్ నెంబర్ ఎలా కనిపెట్టాలి, అసలు రూట్ నెంబర్ అంటే ఏంటి అనే విషయానికి వచ్చినట్లయితే, మనం పుట్టిన డేట్, మంత్, సంవత్సరం అన్నిటినీ కూడా అంకెల రూపంలో ఉంటాయి కదా. సో అలాంటి అంకెలన్నిటినీ మనం లెక్కించినట్లయితే అది ఒకటి నెంబర్, సింగిల్ డిజిట్ నెంబర్ రావాలి. దాన్నే మూల సంఖ్య అంటారు, లేదంటే రూట్ నెంబర్ అంటారు. సో ఒకటి ఎగ్జాంపుల్ అయితే ఇప్పుడు చూపిస్తాను. తారీఖు పన్నెండో నెల రెండు వేల సంవత్సరం. దీన్ని మనం లెక్క ఎలా వేయాలి? సో ప్రతి నెంబర్ని మూడు ప్లస్ జీరో ప్లస్, అలాగే మంత్ని కూడా రాసుకోవాలి. One plus two plus two plus zero plus zero plus zero. So ఇక్కడ మనకి ఎన్ని నెంబర్లు వచ్చిందో అన్నిటినీ కూడా ఇలా రాసుకోవాలి. కనిపిస్తుంది కదా. ఇప్పుడు వీటిని లెక్కించాలి. సో మూడు ఒకటి నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది. సో మనకి ఇక్కడ ఎయిట్ నెంబర్, మనకి ఇంకొకసారి లెక్కేసే పని లేకుండా ఫస్ట్లోనే ఇక్కడ ఎయిట్ నెంబర్ వచ్చేసింది. సో ఈ వ్యక్తికి మూల సంఖ్య రూట్ నెంబర్ ఎయిట్. సో ఈ ఎయిట్ నెంబర్ ద్వారానే వీళ్ళ జీవిత రహస్యాన్ని అంతా కూడా మనం తెలుసుకోవచ్చు న్యూమరాలజీ ద్వారా.
ఇలా మనకి డేట్ ఆఫ్ బర్త్ని బట్టి ఇప్పుడు మనకి చాలామంది పెద్ద పెద్ద గురువులందరూ కూడా డేట్ ఆఫ్ బర్త్ అడిగి అప్పటికప్పుడు మన లైఫ్ ఎలా ఉంటుంది అని చెప్పేస్తూ ఉంటారు కదా. సో ఇలా మన డేట్ ఆఫ్ బర్త్ని బట్టి ఒక రూట్ నెంబర్ అనే దాన్ని సెలెక్ట్ చేసుకుని దాని ప్రకారంగా వాళ్ళు జీవితాన్ని చెప్పేస్తూ ఉంటారు. అది ఇక్కడ సమాచారం. సో నేను నేర్చుకుంటున్నాను, మీకు ఆల్రెడీ చెప్పాను కదా న్యూమరాలజీ కానీ అలాగే ఆస్ట్రాలజీ పైన నాకు ఇంట్రెస్ట్ ఎక్కువ అనేసి. సో అలా నేను నేర్చుకుంటున్నాను కాబట్టి సో వాటిని మీకు కూడా నేర్పిస్తున్నాను. అంటే ఇట్లా పెద్ద ఇవన్నీ కూడా బేసిక్ నాలెడ్జ్కి సంబంధించినవి, బేసిక్ ప్రతి ఒక్కరూ తెలుసుకోవచ్చు. దాని ద్వారా మనం కూడా అన్ని ప్రతి చిన్నదానికి ఇంకొకరి పైన ఆధారపడకుండా మనకి మనమే మన ఇంట్లో ఉండే వాళ్ళకి మనమే కూడా చూసుకోవచ్చు. అంతటికి ఈ రూట్ నెంబర్ ఎందుకు ముఖ్యమైంది? సో ఈ రూట్ నెంబర్ ద్వారానే నీ స్వభావం ఎలా ఉంటుందో తెలుసుకోవచ్చు, నీ జీవిత గమనం ఎటువైపు వెళ్తుందో తెలుసుకోవచ్చు. అది కూడా ప్రతి ఒక్క నెంబర్కి స్పిరిచువల్ రెమెడీస్ చెప్పొచ్చు. ఆ వ్యక్తి ఎలాంటి మంత్రం జపం చేస్తే మంచిది, ఎలాంటి ఉంగరాన్ని ధారణ చేస్తే మంచిది, ఇలాంటివన్నీ కూడా తెలుసుకోవచ్చు మనము ఈ రూట్ నెంబర్ ద్వారా. ఇప్పుడు మీకు ఎలా తెలుసుకోవాలని చెప్పాను కదా, రేపటి వీడియోలో మనకి వన్ బై వన్ నెంబర్స్ అన్నీ కూడా ప్రతిరోజు వాళ్ళ స్వభావం ఎట్లుంటుంది కంప్లీట్గా నెంబర్స్ గురించి చెప్తాను. ఒక అంటే రేపు ఒకటవది ఒకటవ నెంబరు, ఎల్లుండి రెండవ నెంబర్, అలా మనకి ఒక సిరీస్ లాగా వస్తుంది ఇది ప్రతిరోజు కూడా. అంటే ఎక్స్ప్లెయిన్ చేయాలంటే వాళ్ళ స్వభావం వాళ్ళ లైఫ్ ఎలా ఉంటుంది అంటే కొంచెం టైం పడుతుంది కదా, సో అలా అన్నమాట. ఇప్పుడే పెన్ను పేపర్ తీసుకొని మీ రూట్ నెంబర్ ఎంత అనేది చెక్ చేసుకొని సో మీ వీడియో వచ్చే వరకు వెయిట్ చేయండి. సో ఇది మొదటి భాగం మాత్రమే. తర్వాత భాగాల్లో ఒకటి నుంచి తొమ్మిది వరకు మధ్య వచ్చే అన్ని మూల సంఖ్యల గురించి కూడా వాళ్ళ స్వభావం ఎలా ఉంటుంది, వాళ్ళ లైఫ్ ఎలా ఉంటుంది, వాళ్ళు పాటించాల్సిన రెమెడీస్ ఏంటి అనేది కూడా చెప్పబోతున్నాను. సో ఇదండి ఈరోజు వీడియో. మీ అందరికీ క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను. ఇంకెందుకు ఆలస్యం, మీరు మీరు కూడా మీ రూట్ నెంబర్ తెలుసుకుని మీ నెంబర్కి సంబంధించిన వీడియో వచ్చేటి వరకు కూడా వెయిట్ చేస్తూ ఉండండి. పూజలకు సంబంధించిన పరిహారాలు, పూజలు ఇలాంటివే కాకుండా ఇలా నాలెడ్జ్కి సంబంధించినవి కూడా ఇది ఒక సిరీస్ లాగా, ఇది నేను నేర్చుకోవడమే కాకుండా ఎంతోమంది నీట్గా నేర్చుకోవచ్చు. అంత క్లియర్గా నేను అండర్స్టాండింగ్ చేసుకుని మీకు అంతే బాగా ఎక్స్ప్లెయిన్ అనేది చేస్తాను, చిన్న పిల్లలు కూడా నేర్చుకునే విధంగా. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్స్ పెట్టండి, మీకు తెలిసిన వాళ్ళందరికీ వీడియోని షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మీ అరుణాస్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీలో ఎవరికైనా మన వాట్సాప్ గ్రూప్లో చేరాలనుకుంటే అరుణాస్ ఛానల్ వాట్సాప్ గ్రూప్లోకి nine one eight two double three eight double six number double six one మన చేతన్ కాల్ చేయండి, మీరు అక్కడ జాయిన్ అవ్వచ్చు. సో దానికి ఏం డబ్బులు కట్టాల్సిన అవసరం లేదు, జస్ట్ ఒక కుటుంబంలో మీరు కూడా ఒక సభ్యులుగా చేరతారన్నమాట. అండ్ మీకు ఏదైనా పర్సనల్గా రెమెడీస్ కావాలన్నా ఇంకేదైనా చెప్పుకోవాలన్నా కూడా అక్కడ చెప్పవచ్చు. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.
Thanks for watching friends. మీలో ఎవరికైనా ఎలాంటి కెమికల్స్ లేని ఆర్గానిక్ బ్యూటీ ప్రోడక్ట్స్ కావాలనుకునే వాళ్ళు పక్కనే ఉన్న నెంబర్కి మెసేజ్ పెట్టండి.